నమస్తే, DTV NEWS కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా పెద్దవంగర మండలంలోని చిట్యాల ఉన్నత పాఠశాలలో ఈనాడు ఆధ్వర్యంలో చేపట్టిన వనమహోత్సవంలో భాగంగా కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయుడు ఏ విజయ్ కుమార్, ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయుడు యాకయ్య, గ్రామ పంచాయతీ కార్యదర్శి రాజు, ఉపాధ్యాయులు యాకన్న, శివకుమార్, నరేష్ విద్యార్థులు కలిసి మొక్కలు నాటారు. ఈ సందర్భంగా కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయుడు విజయ్ కుమార్ మాట్లాడుతూ ఈనాడు వారు ఇలాంటి ప్రోగ్రామ్స్ చేసి ప్రజలలో, విద్యార్థులలో, ఉపాధ్యాయులలో మంచి చైతన్యం తీసుకువస్తున్నారని కొనియాడారు. మొక్కల యొక్క ప్రాముఖ్యతను విద్యార్థులకు ఆయన వివరించారు.
ఓకే ఓకే సార్, మట్టి మట్టి పోయండి సార్, కొద్దిగా
మట్టి పోయండి సార్, మట్టి కొద్దిగా
కొంచెం మట్టి పోయండి.
మట్టి ముందు.
దానికి మీరు అన్న మరుక్షణమే గొర్రె ఎరువు తెచ్చి పోసినాము. పోసినాం సార్.
చిన్న పాటు చేయొద్దా? ముందు తోట పెట్టొద్దా? తోట పెట్టినాక 20 వేయాలి.
<laughs>